కౌంటింగ్ రోజున శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే రౌడీ షీట్ నమోదు చేస్తామని రాయచోటి స్పెషల్ Dsp మోహన్ రావు హెచ్చరించారు. శనివారం సాయంత్రం 5:30 గంటలకు కలికిరి పోలీస్ స్టేషన్ ఆవరణలో వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐ are Mohan మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మా గ్రామస్తులే హేళన చేస్తున్నారా అని వాళ్ళు అనుకుని మీ మీద కొట్లాడుకొస్తారు. ఇదే కొట్లాట. అందుకే వాళ్ళు కూడా కొట్లాడదని రాలేదు, మీరు కూడా కొట్లాడదని బయటకు రాలేదు. అందుకే ఈ గుంపుల్ని 144 ప్రకారం ఎవరు చేరకుండా, ఎవరు గ్యాదర్ అవ్వకుండా క్లోజ్ చేశారు. ఇవన్నీ మీరు మాతో సహకరించాలి. ఆల్రెడీ ఈ కేసులో ఇరుక్కున్న వాళ్ళు ఏమయ్యారో మీకు తెలుసు. వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ అయినాయి, కేసులు ఉన్నాయి, కొంతమంది అరెస్ట్ అయినారు, ఇంకా జైల్లో ఉన్నారు. పక్కన వాళ్ళే కొంతమంది గ్రామ బహిష్కరణ, జిల్లా బహిష్కరణ జరిగినాయి. ఇలాంటివన్నీ అవుతాయి. అంటే రేపు 6వ తారీఖు వరకు ఏ కేసులో మీరు ఇరుక్కున్నా మీ ఎలక్షన్ కమిషన్లో రిజిస్టర్ అయిపోతాయి. ప్రతి ఎలక్షన్కి మీ పేర్లు ఇక్కడికి వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ మిమ్మల్ని ప్రివెంటివ్ అరెస్టు లేకపోతే స్టేషన్ కూర్చోబెట్టడం జరుగుతుంది. ఇవన్నీ గమనించండి. తర్వాత క్రాకర్స్ కాల్చకూడదు కదా, మేము ఊరేగింపు తీయకూడదు కదా, మరి ఎలాగ సార్ మా క్యాండిడేట్ గెలిచాడు అని మీరు అడగవచ్చు. 6వ తారీఖు వరకు మాత్రమే మనకి కోడ్ ఉంది. 7 నుంచి మళ్ళీ ఫ్రీ. అలాగని 7 నుంచి మీరు మీకు నచ్చినట్టు చేస్తారంటే అవ్వదు. 7వ తారీఖున మీరు Dsp రాయచోటి వారికి దరఖాస్తు చేసుకోవాలి. అయ్యా మా క్యాండిడేట్ గెలిచాడు, మేము మా గ్రామంలో లేకపోతే ఎక్కడో మా మండలంలో మేము ఊరేగింపు చేయదలుచుకున్నాం, మాకు పర్మిషన్ ఇవ్వండి అంటే ఆయన పర్మిషన్ ఇస్తారు. ఇచ్చి మీ స్థానిక ఇన్స్పెక్టర్ గారికి బందోబస్తు ఏర్పాటు చేయమని చెప్తారు. అంటే మీకు మేమే మర్యాదపూర్వకంగా బందోబస్తు చేస్తూ మరి మీకు అవకాశం ఇస్తాం. తర్వాత మీరు కోర్టుకని వెళ్ళాలి, అరెస్ట్ అవ్వాలి, లేదా హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకోవాలి. ఇవన్నీ బాధలు ఉంటాయి. ఇప్పుడు మీరు ఆల్రెడీ చూస్తున్నారు, గతంలో కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఆల్రెడీ కొంతమంది జైల్లో ఉన్నారు. ఊర్లోకి వస్తే ఎక్కడ అరెస్ట్ చేస్తారని ఊరు విడిచి పారిపోయినారు. పక్కనే మన కేవీపల్లిలో మన ఎలక్షన్ నాడు చిన్న గొడవ జరిగింది. అందులో 7 స్టూడెంట్లు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అందులో ఇద్దరికి జిల్లా బహిష్కరణ చేసినారు కలెక్టర్ గారు. దేవాండ్లపల్లి ఏదో ఉంది కేవీపల్లి మండలంలో, దేవాండ్లపల్లి. అందులో ఇద్దరిని ఆల్రెడీ ఊరు నుంచి బహిష్కరణ, ఊరు నుంచి కాదు జిల్లా నుంచి బహిష్కరణ చేస్తారు కలెక్టర్ గారు ఆర్డర్. ఈరోజు పేపర్లో చూసిన ఈనాడులో మరొక 6గురిని కూడా బహిష్కరణ చేస్తారని చెప్పారు. ఏ జిల్లా మనం చూడలేదు సరిగ్గా, ఇలా చూశాను. మరొక 6గురు బహిష్కరణ అని ఉంది. అవన్నీ చూడండి. ఇలాంటి కేసుల్లో మీరు ఇరుక్కోవద్దు. మామూలప్పుడు మనం కేసులో ఇరుక్కున్నా, ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నా ఏదో రాజీ చేసుకున్న తర్వాత అది క్లియర్ చేసుకోవచ్చు. కానీ ఎలక్షన్ టైంలో చిన్న కొట్లాట కేసులు ఇరుక్కుంటే అవన్నీ ఎలక్షన్ కమిషన్ దగ్గర మీ పేర్లు అవి నోట్ అయిపోతాయి, మీ ఎఫ్ఐఆర్ మీ పేర్లు నోట్ అయిపోతాయి. భవిష్యత్తులో ఏ ఎలక్షన్ వచ్చినా, ఒక సర్పంచ్ ఎలక్షన్ వచ్చినా, ఒక ఎంపీటీసీ ఎలక్షన్ వచ్చినా, ఒక జడ్పీటీసీ ఎలక్షన్ వచ్చినా, లేదా ఒక మున్సిపల్ ఎలక్షన్ వచ్చినా ముందుగా ఆ పేర్లు వెంటనే మీ పోలీస్ స్టేషన్కి ఎస్పీ గారికి వచ్చేస్తే అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వస్తాయి. వీళ్ళు గతంలో ఎలక్షన్లో గొడవల్లో ఇన్వాల్వ్ అయినారు, వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నారు అంటే మిమ్మల్ని బైండ్ ఓవర్ చేయడం, ఇంకా సీరియస్గా ఉంటే మిమ్మల్ని తీసుకొచ్చి ఎలక్షన్ డే నాడు ఇక్కడ ముందు రోజు తీసుకొచ్చి కూర్చుని పెట్టడం, ఎలక్షన్ టైం అప్పుడు సాయంత్రం 6 గంటలకంటే 5 గంటలకు తీసుకెళ్ళి మీకు ఓటు వేయించడం, మళ్ళీ తెచ్చేయడం, పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టడం జరుగుతుంది. ఇలాంటివన్నీ మనకు అవసరమా? అవసరం అండి. అక్కడ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళు గెలుపోవటంలో చాలా స్పోర్టివ్గా క్రీడా స్ఫూర్తి తీసుకుంటారు. చూడండి, మన క్రికెట్ అయింది, 10 టీములు పార్టిసిపేట్ చేసే 74 మ్యాచ్లు ఆడాయి. మనం ఎవరెవరో గెలుస్తారు అనుకున్నాం, సిఎస్కే గెలుస్తుందా లేకపోతే ఎస్ఆర్హెచ్ దొలగొడేస్తారు రన్స్ వాళ్ళు గెలుస్తారు అనుకున్నాం. ఆఖరికి ఎవరు గెలిచారు? రాజస్థాన్ రాయల్స్ గెలిచారు. కేకేఆర్ గెలిచారు. కేకేఆర్ గెలిచి ఓడిపోయిన వాళ్ళని హ్యాపీగా షేక్ హ్యాండ్ తీసుకొని వెళ్ళిపోయినారు. అలాగే అక్కడ మన కౌంటింగ్ దగ్గర కూడా అందరు అభ్యర్థులు ఉంటారు. గెలిచే వారికి మిగతా అభ్యర్థులు షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ కోసం మన ఇక్కడ ఊర్లంట మనం కొట్టుకుంటున్నాం. వాళ్ళేం కొట్టుకోమని చెప్పట్లేదు, గెలిపోవటం వాళ్ళు క్రీడాస్ఫూర్తి తీసుకుంటున్నారు, వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చుకుని వెళ్ళిపోతారు. ఇక్కడ మనం మాత్రం వాళ్ళ కోసం కొట్లాడుకొని మనం కేసులు పడి కోర్టులు అంటే తిరుగుతున్నాం. అవన్నీ చేయకూడదనేసి వచ్చి ఇక్కడ మేము మీకు చెప్తున్నాం. ఆ రోజు మాకు సహకరించండి, ఎవరు దయచేసి బయటికి రాకండి. మీ అందరు పెద్దలు వచ్చారు, మీ గ్రామంలో మీరు వెళ్ళి చెప్పండి, అందరి గ్రామస్తులు చెప్పేసి ఎవరు బయట రాకండి చూడండి. మీరు ఆ రోజు కరోనా ఉందనుకోండి.
కరోనా.